పట్టణంలో ద్విచక్ర వాహనాలకు రోడ్డు భద్రతపై అవగాహన పెంపొంది పెంపొందించేందుకు రవాణా శాఖ ఆధ్వర్యంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జమ్ములపాలెం బ్రిడ్జి వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సమీపంలో జరిగిన ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగారావు మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం చట్టబద్ధమైన నిబంధనతో పాటు ప్రాణ రక్షణ అత్యంత అవసరమని తెలిపారు. బాపట్ల పట్టణ సీఐ రాంబాబు మాట్లాడుతూ చిన్నపాటి నిర్లక్ష్యం ప్రాణాపాయానికి దారితీస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో C I Rambabu, motor vehicle inspector Rangarao పాల్గొన్నారు.
మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. అంటే చూడండి, ప్రతి నెల సుమారుగా ఆరు నుంచి ఏడు మంది మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ గురైన వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. అదే వీరందరూ కూడా ఈ యాక్సిడెంట్ గురైన వారందరూ హెల్మెట్ పెట్టుకుని ఉన్నట్లయితే హెడ్ ఇంజరీ వల్ల చనిపోయి ఉండేవాళ్ళు కాదు. అవునంటారా కాదంటారా? భద్రత కల్పించాలన్న ఉద్దేశంతో ఎక్కువగా ఈ అవేర్నెస్ కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వహిస్తున్నాము. కానీ పబ్లిక్లో అనుకున్నంతగా మార్పు రానప్పుడు ఎన్ఫోర్స్మెంట్ ద్వారా మార్పు తీసుకురావాల్సి వస్తుంది. ఈ యాక్షన్ ప్లాన్ కూడా ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు.
రోజు మేము భద్రత, రోడ్డు భద్రత ప్రతిజ్ఞ చేయిస్తూ ఉంటాము. మనందరిది బాధ్యత మన మన ప్రాణాలను మనం కాపాడుకోవడం, మన ఫ్యామిలీని మనం చూసుకోవడం.
మనం ప్రతి సంవత్సరం కూడా ఈ మాసోత్సవాల్లో వివిధ ప్రాంతాల్లో, పట్టణంలో ఈ అవేర్నెస్ క్యాంప్స్ అనేది మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. మాతో పాటు ఎవరైతే ఈ బైక్ రైడర్స్ ఉన్నారో, ముఖ్యంగా ఈ బైక్ రైడర్స్ తెలుసుకోవాల్సింది, పాటించాల్సింది ఈ మోటార్ వెహికల్ యాక్ట్.